Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల కేంద్రం ఎన్హెచ్ నలభై రెండు జాతీయ రహదారిపై గోవులను తరలిస్తున్న కంటైనర్ను పట్టుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ మక్బూల్ బాషా తెలిపారు. పోలీసులు తెలిపిన పూర్తి వివరాలకు వెళ్తే, తమిళనాడు రాష్ట్రానికి చెందిన గో రక్షక దళ ట్రస్టు సభ్యులు ఆర్ రఘురాం శర్మకు అక్రమంగా గోవులు తరలిస్తున్నట్లు సమాచారం వచ్చినట్లు తెలిపారు. వారు ఏపీ పోలీస్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేశారన్నారు. ఈ సమాచారం మేరకు మండల కేంద్రం జాతీయ రహదారి సంత మార్కెట్ సమీపంలో గోవులను అక్రమంగా తరలిస్తున్న K zero one A P nine two one six అనే నెంబర్ గల కంటైనర్ను పట్టుకున్నట్లు తెలిపారు. కంటైనర్ వాహనం తెరిచి చూడగా అందులో దాదాపు ఇరవై తొమ్మిది పశువులు ఉన్నట్లు తెలిపారు. కంటైనర్ వాహనంలో వస్తున్న గోవులను తెలంగాణ రాష్ట్రం షాద్నగర్ నుండి కేరళకు తరలిస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. నల్లచెరువు మండల పశువు వైద్యాధికారి ఆధ్వర్యంలో పశువులను ఆరోగ్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య పత్రాన్ని తీసుకొని ఇరవై తొమ్మిది ఎద్దులను అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి గ్రామం వద్ద గల నవశక్తి పీఠం గోశాలకు తరలించినట్లు పోలీసులు తెలిపారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన గో రక్షక దళ్ రఘురాం శర్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ మక్బూల్ బాషా తెలియజేశారు.
ఉంటే దాంట్లో ఊటి దానికి ఒకటి తగులుకొని సావేమరా. ఎందుకు అన్నెసరీ అంటే పా- ఆవు కాదు కదా ఇది.
సార్ అనేది పూర్తి చేస్తారా? ఒకటి రెండు మూడు గుజరాత్ గుజరాత్ బ్రీడ్
రాహుల్.
నంబర్ ఉంది కదా?
Zero four two one four sir.
Double zero four two one four.
ఏయ్.
ఏమ ఏమన్నారు కదా.
ఏమన్నావు? ఏమన్నావు?
అంటే వెటనరీ వెటనరీ బాగా.
ఉమ్.